పహల్గామా దాడిలో మృతి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబాన్ని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ పరామర్శించారు. ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మధుసూదన్ రావు కుటుంబానికి అండగా ప్రభుత్వం ఉంటుందని, కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, వారి పిల్లల చదువులో, వారి కుటుంబ పోషణలో అన్ని విధాల ప్రభుత్వం ఆదుకునే అవకాశాలు ఉంటాయని, బీజేపీ పార్టీ కూడా వీరికి అండగా ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మధుసూదన్ రావు కుటుంబ సభ్యులను పరామర్శించారు. తల్లి, భార్య, పిల్లలతో ఆయన మాట్లాడారు.
ఏదైతే ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటకుల మీద హిందూ పర్యాటకులను టార్గెట్ గా చేసుకుని దాడి సంఘటనలో దాదాపు 26 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భంలో ఇవాళ అందులో కావలికి సంబంధించినటువంటి సోమిశెట్టి మధుసూదన్ గారు కూడా మరణించడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పడం కోసం కుటుంబానికి మేమంతా కూడా మోడీ గారి మనుషులుగా అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఈరోజు వారి ఇంటికి రావడం జరిగింది. స్థానిక జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి గారు, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దయాకర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు కందుకూరు సత్యనారాయణ గారు, కమల గారు, భరత్ గారు, మేమంతా కలిపి ఇవాళ వారి కుటుంబాన్ని, వారి తల్లిదండ్రుల్ని, భార్యా బిడ్డలను కూడా కలవడం జరిగింది. తల్లిదండ్రులు వృద్ధులు. మధుసూదన్ 3 రోజులు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ 3 రోజులు ఇక్కడ తండ్రి గారు చేసుకునేటువంటి ఒక చిన్న వ్యాపారం కోసం సహాయకారంగా ఉంటూ అటు ఇటు తిరుగుతున్నటువంటి ఒక చక్కటి కొడుకు తల్లిదండ్రులు. మేమంతా కూడా ప్రసన్న గారి బిడ్డలకు కానీ, మధుసూదన్ గారి తల్లిదండ్రులకు కానీ మేము మోడీ గారి దూతలుగా వచ్చాం. కేంద్ర మంత్రిగా, స్థానికంగా ఉన్నటువంటి నాయకులుగా మేమంతా కూడా వచ్చాం. వారి కుటుంబానికి అండగుంటాం. రాబోయేటువంటి రోజుల్లో పిల్లలు చదువు విషయంలో సహకరిస్తాం, వారి యొక్క అవసరాలు తెలుసుకుంటాం, వారికి ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరిస్తాం అనేటువంటి భరోసా కుటుంబానికి ఇస్తూ, ముందుగా ఏదైతే మా తండ్రి గారి పేరుతో ఉన్నటువంటి ట్రస్ట్ భూపతిరాజు సూర్యనారాయణరాజు చారిటబుల్ ట్రస్ట్, ఆయన ఇటీవల మృతి చెందితే డిసెంబర్లో నా 5 సంవత్సరాల యొక్క ఎంపీగా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ట్రస్ట్కి ట్రాన్స్ఫర్ చేసి నాన్నగారి పేరుతో పెట్టినటువంటి ట్రస్ట్కి. మాకు కూడా కష్టాలు తెలుసు, కష్టపడి కింద నుంచి పైకి వచ్చాం. ఇవాళ మధుసూదన్ గారిని కోల్పోవడం ద్వారా అతి సామాన్య కుటుంబం, వారి బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి మాకు కూడా ఆందోళన ఉంది. యోగక్షేమాలు పట్టించుకుంటూ ముందు తాత్కాలికంగా భూపతిరాజు సూర్యనారాయణరాజు చారిటబుల్ ట్రస్ట్ నుంచి 5 లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. రేపు మా పార్టీ నాయకులు వచ్చి వారి కుటుంబానికి స్వయంగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు అన్నిటికీ అతీతంగా వారు హిందువులని చంపడం జరిగింది. హిందువులు మాత్రమే చంపారు, ఇది పరాకాష్ట. కాబట్టి ఇంకా భారతదేశం ఏమాత్రం కూడా ఉపేక్షించేటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, అదేవిధంగా ఈరోజు మురళీ నాయక్ అనేటువంటి ఒక సైనికుడు సత్యసాయి జిల్లా ఇవాళ పాకిస్తాన్ భారత్ జరుగుతున్నటువంటి సంఘర్షణలో ఆయన చనిపోవడం జరిగింది. తప్పనిసరిగా వారి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తూ వారి కుటుంబం దగ్గర కూడా వెళ్ళి వారి కుటుంబానికి కూడా మనోధైర్యాన్ని ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సార్, ఆపరేషన్ సింధు ఇలాగే కొనసాగుతుందా? శాంతి చర్చలు జరిగే అవకాశం ఉంది?
అది నా స్థాయిలో నేను సమాధానం చెప్పలేను. శాంతి స్థాయి అనేది భారత్ యొక్క ప్రతిపాదన ముందు నుంచి. అయితే ఏదైతే ఇవాళ మతం ఆధారంగా పెద్ద ఎత్తున ఉగ్రవాదులు దాడికి పాల్పడ్డారో దానికి సహకరించినటువంటి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని సరైనటువంటి సమాధానం వచ్చే వరకు కూడా అవసరమైతే ఏ స్థాయిలో కన్నా కూడా వెళ్ళడానికి భారతదేశం సిద్ధంగా ఉంటుంది. ఏదో కాశ్మీర్లో హిందూ పర్యాటకులను దాడిగా చేసుకుని మీ మతం ఏంది అని అడిగి పైశాచికంగా హతమార్చినటువంటి సంఘటన నరేంద్ర మోడీ గారు చాలా సీరియస్గా తీసుకున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యాక కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు చేయడం జరిగింది, 35A రద్దు చేయడం జరిగింది, ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు జరిపించడం జరిగింది, ప్రశాంత వాతావరణం నెలకొంది కాశ్మీర్లో, పర్యాటకుల సంఖ్య పెరిగింది ఇవాళ కాశ్మీర్లో. కాబట్టి అటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలకు ప్రేరేపించడం ద్వారా, పర్యాటకుల మీద దాడి చేయడం ద్వారా భారతదేశ సార్వభౌమాధికారిని ప్రశ్నించేటువంటి కార్యక్రమం పాకిస్తాన్ చేసింది. అయితే పర్యాటకుల్లో అభద్రతా భావాన్ని సృష్టించి కాశ్మీర్లో ఉన్నటువంటి టూరిజాన్ని దెబ్బతీయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పాకిస్తాన్ నిర్వహించింది. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులకు పెద్ద ఎత్తున ఆయుధాలు సమకూర్చడం ద్వారా, ఉగ్రవాదులను ప్రోత్సహించడం ద్వారా పాకిస్తాన్ ఈ దుశ్చర్యలకు పాల్పడుతూ ఉంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే ఏదైతే ఉందో పీఓకేని కేంద్రంగా చేసుకుని పాకిస్తాన్ ఈ కార్యకలాపాలకి పాల్పడుతూ ఉంది. గతంలో అనేక సార్లు బుద్ధి చెప్పడం జరిగింది. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, కార్గిల్ యుద్ధం పేరు. ఇవాళ భారతదేశం ప్రపంచంలో 5వ ఆర్థిక శక్తిగా ఎదిగింది. భారతదేశం యొక్క ఎకానమీ బాగుంది. ఈ భారతదేశం ఎదుగుదలను సహించలేనటువంటి కొన్ని దేశాలు, ఆర్థికంగా పరిపుష్టతగా తయారవుతున్నటువంటి భారతదేశాన్ని ఎదుగుదల సహించలేనటువంటి కొన్ని దేశాలు కూడా ఇవాళ పాకిస్తాన్ని తెర వెనుక నుండి ప్రోత్సహిస్తున్నాయనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే ప్రధానమంత్రి గారు ఒక ధైర్యమైనటువంటి సాహసమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. కేవలం 26 మంది ప్రాణాలే కదా పోతా అనేటువంటి విషయంలో ఆయన వదిలేయకుండా పెద్ద ఎత్తున దానికి ప్రాధాన్యతనిచ్చి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదుల శిబిరాలు అయితేనో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున ఏదైతే డ్రోన్లు ప్రయోగించడం, పాకిస్తాన్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడడంతో నిన్నటి నుండి కూడా పెద్ద ఎత్తున భారత్ ప్రతిఘటన చర్యలకు దిగడం జరిగింది. 26 మంది, చాలా మంది మహిళలు భర్తలను కోల్పోవడం ద్వారా వారి నుదుట సింధూరాన్ని చెరిపేసేటువంటి పరిస్థితి. అందుకే ఆపరేషన్ సింధూరం పేరుతో ఇవాళ టార్గెట్ చేశారు. 25 మంది చనిపోయినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారు ఆత్మ శాంతించడం కోసం పాకిస్తాన్ వదిలేటువంటి ప్రసక్తి లేదనేటువంటి విషయం ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇవాళ కలిసి మాట్లాడడం జరిగింది. వారి భార్య సోదరి ప్రసన్న, కామాక్షి ప్రసన్న గారు ఆవిడ మాట్లాడినటువంటి తీరు విధానం, ఇవాళ కూడా భర్త ప్రాణాలు కోల్పోయినప్పటికీ, వాస్తవికంగా మీరు ఏ మతం అడిగి అడిగి చంపినప్పటికీ, సార్ నేను మోడీ గారిని చూసి గర్వపడుతున్నా, మోడీ గారి నాయకత్వం ఈ దేశానికి కావాలి, ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్ కాదు, భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లో అంతర్భాగం అవ్వాలనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పడం లేదు. మరి ఏదైతే పీఓకేని కేంద్రంగా చేసుకున్నటువంటి ఉగ్రవాద దాడులు ఉన్నాయో రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం సహించేటువంటి పరిస్థితి లేదు. పాకిస్తాన్ చిత్తు చేయడం ద్వారా భారతదేశం యొక్క రక్షణ వ్యవస్థకి సంబంధించినంత బడ్జెట్ కూడా ఇవాళ పాకిస్తాన్ దేశ బడ్జెట్గా లేదు. పాకిస్తాన్ని పారదోవడం, పాకిస్తాన్ అంత చేయడం భారతదేశానికి ఇవాళ పెద్ద సమస్య కాదు. యుద్ధాలు పరిష్కారం కాదు, శాంతియుతంగా పరిష్కరించుకోవాలనేటువంటి భారతదేశం యొక్క ఆలోచన ఏదైతే ఉందో అది చేతకాంతనంగా లోకుగా చూస్తే మటుకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంగీకరించేటువంటి ప్రసక్తి లేదనేటువంటి విషయం మనందరూ కూడా తెలుసు. దేశంలోకి రావాలనుకుని వచ్చేసినాం. ఈవేళ నా భర్తను కోల్పోయినా కానీ బాధలో ఉన్నప్పటికీ కూడా మనమంతా కూడా మోడీ గారిని వెన్నంటి ఉండాలని ఆవిడ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇది మన అందరూ కూడా అభినందించదగినటువంటి విషయం. సార్, మమ్మల్ని సంఘటన జరిగిన నాటి నుండి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. అనేక మంది మా స్నేహితులు కూడా ఈ మధ్యకాలంలో వెళ్ళొచ్చారు సంతోషంగా. దురదృష్టం మేము ఉన్నప్పుడు జరిగింది, బాధ ఉంది. కానీ మమ్మల్ని ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రభుత్వం ప్రతి ఒక్క నిమిషం కూడా మమ్మల్ని ఫాలో అప్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఆవిడ చెప్తూ, నేను భర్తను కోల్పోతే కోల్పోయాను కానీ ఈ విధంగా ఉగ్రవాద దాడులు చేసేటువంటి వారిని ఎవరిని కూడా క్షమించడానికి వీల్లేదు, ఇది కేవలం నరేంద్ర మోడీ గారికి మాత్రమే సాధ్యమవుతుందని ఆవిడ చెప్పినటువంటి విషయం మా అందరినీ కూడా హృదయం ద్రవించే ఉంది. ఇంజనీరింగ్ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పేరెన్నికగన్న కళాశాలలో చదివించాలనేటువంటి అభిప్రాయాన్ని మేము చెప్పినప్పుడు ఆవిడ నేను అక్కడ ఉద్యోగం చేస్తాను, పిల్లల్ని నేను వదిలి ఉండలేను, బెంగళూరులోనే కావాలి ఏర్పాటు అని ఆవిడ అడగడం జరిగింది. తప్పనిసరిగా బెంగళూరులో ఆ అమ్మాయి ఇంజనీరింగ్ సీటుకి సంబంధించి పూర్తి బాధ్యత భారతీయ జనతా పార్టీ తరఫున మేమంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు నేను తీసుకుంటాం.